కాదన్నా బాజీ గారు చెప్పిన పాయింట్తో మనం ఏకీభవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్యాండిడేట్లు అప్పటివరకు 5 ఏళ్ల పాటు ప్రజలతో ట్రావెల్ అయిన నేత వేరు, ఆ నేత కాకుండా ఆ నేత ప్లేస్లో వేరే వ్యక్తిని పెట్టడం అనేది ఖచ్చితంగా కొంచెం అడ్వర్స్ ఎఫెక్ట్ చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కొత్త నియోజకవర్గంలో కొత్త వ్యక్తిని రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉంటుందనేది చెప్పలేం. వెంకటలక్ష్మి గారు,
అంటే జగన్ గారు చేసినటువంటి పరిపాలన మీద నమ్మకంతో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. తర్వాత ఆయన పరిపాలన కోరుకుంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రభుత్వాన్ని ఓటేసే పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అంతా ఉంది. బాజీ గారు చెప్పినట్టుగా క్యాండిడేట్ ఎఫెక్ట్ ఉంటది, కానీ at the same time Jaganmohan Reddy గారు మీద ఉన్నటువంటి నమ్మకం గానీ ఆయన పరిపాలన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి ఆయన కొన్ని చోట్ల వారి సర్వేలను బట్టి మార్చడం జరిగింది. కానీ చాలా చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్స్ ఇవ్వడం అంటూ జరిగింది. కొన్ని చోట్ల మరి వాళ్ళకి రిపోర్ట్స్ ని బట్టి మార్చి వేరే చోట వాళ్ళకి ఇవ్వడం అంటూ జరిగింది. వాళ్ళకి అన్యాయం చేయకూడదనే ఉద్దేశంతో అలా చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే 5 ఏళ్ల నుంచి ఉన్న వాళ్ళకి చాలా మందికి సీట్లు ఇవ్వడమే మానేశారు, కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఇవి వాళ్ళకి ఇంకో చోట కూడా ఎక్కడ ఇవ్వలేదు. అయినా సరే మేమే గెలుస్తాం, మా పువ్వు మా గ్లాసు మా సైకిల్ చెప్తా ఉన్నారు.
వాళ్ళకి తప్పదు వెంకటలక్ష్మి గారు, వాళ్ళు కూటమిగా ఫామ్ అయ్యారు కాబట్టి, అలయన్స్గా ఫామ్ అయ్యారు కాబట్టి వాళ్ళకి తప్పనిసరి పరిస్థితి కాబట్టి మేబీ అడ్జస్ట్మెంట్లు కామన్ అనుకుంటారు. కానీ ఇక్కడ మీ పరిస్థితి వేరు అనిపిస్తుంది, మీ పార్టీ పరిస్థితి వేరు అనిపిస్తుంది.
మా పార్టీ పరిస్థితి బాగుంది కాబట్టి సర్వేలను బట్టి, పార్టీ సర్వేని బట్టి, క్యాండిడేట్ సర్వేని బట్టి టికెట్స్ మార్చి అకామిడేట్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల వాళ్ళకి అక్కడ సర్వే చేసినప్పుడు వాళ్ళకి బాగుందనో లేదంటే వాళ్ళకి ప్లేసెస్ ని బట్టో నేటివ్ ప్లేసెస్ ని బట్టో సెలెక్ట్ చేసి క్యాండిడేట్స్ ని ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకైతే
అక్కడ బాగుంటే అక్కడ మేడం, అక్కడ బాగుండి వాళ్ళు బాగా పరిపాలన చేసి బాగా ప్రజల సమస్యలు తీర్చితే అక్కడ నుంచి మార్చి ఇంకో చోటికి పంపే అవసరం ఏముంటుందండి? నాకు అర్థం కాదు.
Exactly, simple logic, simple logic.
ఇప్పుడు తెలుగుదేశంలో కూడా
అర్థం ఒక నియోజకవర్గానికి చెందిన క్యాండిడేట్ 5 ఏళ్లు ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజల యొక్క సమస్యలను తీర్చి వాళ్ళని సంతోషపెట్టి సాటిస్ఫై చేస్తే మళ్ళీ అక్కడ నుంచి మార్చే అవసరం ఏముందండి? లాజిక్ ఏముంది దాంట్లో? మళ్ళీ ఇంకో చోట పంపడం అట్లా ఒకటే రెండా 60-70 మందిని మార్చారు.
ఇప్పుడు 60-70 మందిని 60-70 మందిని
అది దాని అర్థం ఏంటంటే అక్కడ ఉన్న మార్చబడిన వ్యక్తులు సరిగ్గా పనిచేయలేదు, వాళ్ళకి బ్యాడ్ నేమ్ ఉంది, అక్కడ ఉంటే గెలవరు అనే ఉద్దేశంతో వేరే చోటికి మార్చారు. అంతేగాని వాళ్ళు వాళ్ళ సొంత ప్లేసెస్ మార్చింది కాదండి.
ఇప్పుడు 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 బాజీ గారు ఇప్పుడు మీరు కాంగ్రెస్ లో కూడా ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీ లేనప్పటి నుంచి పనిచేసినటువంటి వ్యక్తులకి ఇవ్వకుండా మీరు కొత్తగా వచ్చిన వ్యక్తులకి మీరు కూడా టికెట్లు ఇచ్చారు. మీరు దాని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? మీ పార్టీ 10 సంవత్సరాలు మీకు పార్టీ లేకపోయినా, మీకు రాష్ట్రంలో ఒక సీట్ లేకపోయినా, మీకు ఓటింగ్ శాతం లేకపోయినా సరే మీ పార్టీ జెండా మోసి ఇన్ని సంవత్సరాలు మీ పార్టీ కార్యక్రమాలు చేసి మీకోసం కష్ట నష్టాలన్నీ ఓర్చి మీ జెండా పట్టుకున్న వాళ్ళకి ఈ రోజు మీరు చేసినటువంటి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు
మీరు కూటమిలో వేరే వాళ్ళకి ఇవ్వడం, లేదంటే వాళ్ళకి ఇవ్వకుండా కాంగ్రెస్ లోనే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు పాడేరు చూస్తే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, పాత వాళ్ళకి ఇచ్చారా? అరకు చూస్తే శాంతకుమారి గారికి ఇచ్చారా?
నేను చెప్పేది వేరండి, మీరు చెప్తుంది వేరు.
కొత్తగా వచ్చారు ఇచ్చారు.
రైట్
ఇప్పుడు మీది మాది
ఏ పార్టీ
వెంకటలక్ష్మి గారు, మీరు సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది.
ఒకటే.
సబ్జెక్ట్ గారు
అయినా గెలిచే అభ్యర్థుల్ని చూసి ఇస్తారు, ఇది
మీరు కూడా మీ ఎగ్జాక్ట్లీ
సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది.
వాస్తవం.
వెంకటలక్ష్మి
ఎగ్జాక్ట్లీ
కానీ
గారు,
ఎగ్జాక్ట్లీ
నేను అడుగుతున్న ప్రశ్న అది
మీరు
గెలిచి
కాదండి.
అడగాల్సిన మీరు చెప్పే ఆన్సర్ I think టీడీపీకి వర్తిస్తుంది, కాంగ్రెస్ కాదు.
ఆల్రెడీ గెలిచి 5 ఏళ్ళు పనిచేసిన వ్యక్తి అక్కడ బ్యాడ్ నేమ్ వచ్చిందని చెప్పేసి, పార్టీ సరిగా పనిచేయలేదని చెప్పేసి క్యాండిడేట్ అక్కడ నుంచి వేరే చోటకు మార్చడం జరిగింది.
వెంకటలక్ష్మి గారు,
దానికి చెప్పండి సమాధానం.
కానీ బాజీ గారు,
ఇప్పుడు వేరే చోట
క్యాండిడేట్లు జెండా మోసిన ప్రతి వాడికి సీట్లు రావండి. జెండా మోసిన ప్రతి వాడికి సీట్లు రావాలంటే ఏ పార్టీ ఇవ్వలేదు.
జెండా మోసిన వాళ్ళకి ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఆ
అది మీ పార్టీ ఏమైనా ఇచ్చిందేమండి? నేను పనిచేసా గతంలో, నేను 10 ఏళ్ళు పనిచేసా, నేను వైసీపీలో 10 ఏళ్ళు పనిచేసా, ఇచ్చారా నాకేమన్నా?
నియోజకవర్గంలో కూడా
ఎవరండి అట్లా? అది కాదండి ప్రాబ్లం. ఎవడైతే గెలుస్తారో ఏ పార్టీ అయినా వాళ్ళకి ఇస్తారు. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఎందుకంటే ఏ పార్టీ యొక్క ఉద్దేశమైనా అధికారంలోకి రావాలి.
మీకు ఇవ్వలేదని మీరు వెళ్ళిపోయారా? మీకు ఇవ్వలేదని మీరు పార్టీ మారారా?
నేను అడిగేది అది కాదండి, నేను అడిగే పాయింట్ అది కాదు. నేను అడిగే పాయింట్ మీరు వినండి.
మీకు
ఒక చోట గెలిచి పనిచేసి 5 ఏళ్ళు పనిచేసిన తర్వాత అతను బాగా పనిచేసి ఉంటే, ప్రజల యొక్క కష్టాలు తీర్చుంటే, ప్రజల్ని సాటిస్ఫై చేసి ఉంటే అక్కడిని మార్చి ఇంకో చోట ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ అతన్నే గెలిపించుకుంటారు కదా, ఎందుకు మారుస్తారు?
ఇప్పుడు అన్ని పార్టీలు కూడా మార్చాయి, అన్ని పార్టీలు కూడా మార్చాయి.
70 మందిని మార్చారు.
ఒక మా పార్టీనే మార్చలేదు.
ఎవరు మార్చలేదండి,
బాజీ గారు,
ఎన్ని మార్చలేదు?
వైసీపీ మాత్రమే, వైసీపీ మాత్రమే ఈసారి ఆ ప్రయోగం చేశారు.
ఎవరు మార్చలేదు? ఎవరు మార్చలేదు? ఏ పార్టీ మార్చలేదు? మీరు వైసీపీ
వైసీపీ మాత్రమే చేశారు ఆ ప్రయోగం.
ఎందుకంటే మరి బండారు సత్యనారాయణమూర్తి గారిని తీసుకెళ్లి మాడుగుల్ని ఎందుకు వేశారండి?
ఒకటి అరా లెక్కలో కాదండి, ఎవరైనా చేస్తారు ఆ పార్టీ.
మరి ఎందుకు వేశారు? ఒకటి అరా ఏంటండి?
కానీ
వెంకటలక్ష్మి గారు వెయిట్ ప్లీజ్.
ఒకటి అరా అయితే అన్ని పార్టీలు చేశారు, మీరు చేశారు, మీరు చేశారు.
మూకుమ్మడిగా 70 మందిని మార్చిన చరిత్ర ఎక్కడా లేదండి.
70 మందిని మీరు ఇంకో చోట్ల వేయలేదు, కొత్త వాళ్ళకి కొత్త అదేంటని
ఎందుకంటే చాలా చెడ్డ పేరు వచ్చింది, ప్రజల్లో అసంతృప్తి ఉంది, ప్రజలు తిట్టుకుంటున్నారు, అందుకోసమే మార్చారు తప్ప వేరే కారణం కాదండి. అది అందరికీ తెలుసు, అందరూ చెప్పుకుంటున్నారు, ప్రజలు
కానీ బాజీ గారు మీరు చెప్తున్న
అదే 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 అదే
చెప్పుకుంటున్నారు అన్నమాట.
మాటలోనే బాజీ గారు చిన్న పాయింట్.
అదే ఏం చెప్పుకుంటున్నారో మీరు ఎలక్షన్ result తర్వాత చూడండి ఏం చెప్పుకుంటారు.
వెంకటలక్ష్మి గారు 1 minute, 1 minute వెంకటలక్ష్మి గారు ప్లీజ్ వెయిట్. బాజీ గారు, మీరు చెప్పిన పాయింట్లోనే 2019 ఎన్నికల్లో చూసిన తర్వాత ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా జగన్ వేవు, జగన్ మేనే నడిచింది, ఖచ్చితంగా జగన్ బొమ్మ చూసే గెలిచారు అని చాలామంది చెప్పారు. రైట్, 2019లో అటువంటి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఆబ్వియస్గా ఇటువంటి 2024లో కూడా అటువంటి రియాక్షన్ రిజల్టే వస్తుందనే ఉద్దేశంతో ఆయన ఆ విధంగా క్యాండిడేట్లు మార్చేశారేమో. ఎక్కడ తాను బొమ్మ చూసే ఓటేస్తారు కాబట్టి ఖచ్చితంగా నేను ఎక్కడ నిలబెట్టినా ఎక్కడ మార్చినా సరే గెలిపిస్తారనుకున్నారేమో.
అది కాదండి, అది కాదండి. ఎందుకంటే కాదండి, ఈ ఐదేళ్లలో చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అత్యంత అవినీతికి పాల్పడ్డారు,
అత్యంత అవినీతికి ఎలా పాల్పడతారండి? ఎలా పాల్పడతారు?
దోచేశారు. కాబట్టి ప్రజల్లో చాలా చెడ్డ పేరు వచ్చింది.
డీబీటీలో అంతా వచ్చినప్పుడు దోచేయడానికి ఏం లేదు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దోచారు.
ప్రజలందరూ చీ అని ముఖం మీద ఊసే పరిస్థితి వచ్చింది. అందువల్ల మార్చారు. ఇది is the fact,
Venkatalakshmi
ఎందుకు మార్చారో అది మేం
this is the fact.
గారు ఖచ్చితంగా
చూసుకుంటాం. రేపు గెలిచిన తర్వాత
ఇది నిజం, ఇది వాస్తవం అండి, ఇది వాస్తవం.
కొన్ని పాయింట్లు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వెంకటలక్ష్మి గారు, బాజీ గారు చెప్పిన మాటల్లో కొన్ని పాయింట్లు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
చెప్పండి.
ఎందుకంటే మీకే రిపోర్ట్ పెట్టుకొని సర్వే తెచ్చుకొని రిపోర్ట్ తెచ్చుకుని దాని ఆధారంగా టికెట్లు ఇచ్చారంటే అక్కడ అతని పరిస్థితి, అతని క్యాండిడేచర్ బాగాలేదని, అతని తీరు బాగాలేదనే కదా దాని అర్థం.
ఇది ఎగ్జాక్ట్లీ.
అంటే నెగిటివ్ అయినట్టే కదా సింపుల్గా చెప్పాలంటే.
అంటే అవినీతి చేశారని అర్థం కాదు కదా. అవినీతి చేయడానికి ఆస్కారం ఎక్కడుందండి?
మరి
ప్రతిదీ కూడా డీబీటీ దాంట్లో వెళ్తున్నప్పుడు అవినీతి దేని ద్వారా జరిగింది చెప్పండి?
మరి ఎందుకు మార్చారు? మరి ఎందుకు మార్చారండి?
మూర్తి గారు,
అవినీతి ఆరోపణలు లేకపోతే ఎందుకు మార్చారు?
ఎందుకు మరి మీరెందుకు మార్చారు బండారు సత్యనారాయణమూర్తిని? మీరెందుకు మార్చారు?
బండారు ఆయన
మీరెందుకు మార్చారు? నామినేషన్ వేసే kill రమేష్ నాయుడిని ఎందుకు మార్చారు?
senior most leader, senior most leader. ఆయన సామాజిక వర్గం ఉంది.
మీరు చేస్తే మంచి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మంచి కాదు. మీకు మీ సపోర్ట్, ఇండైరెక్ట్ సపోర్ట్లు ఉన్నాయి కాబట్టి మరి
అరాకొర లెక్కల్లో తీసుకోదు, స్థూలంగా తీసుకోవాలి, సూక్ష్మంగా తీసుకోకూడదు ఒక విషయాన్ని.
వెంకటలక్ష్మి గారు, 2-3 సీట్లు లేదంటే మ్యాక్సిమం ఒక 10 సీట్లు లెక్కలోకి తీసుకోకూడదు.
ఎందుకు కిల్లు రమేష్ నాయుడు ఎందుకు ఆపారు?
ఆల్మోస్ట్ 50-60 మార్పు అంటే అది దాన్ని ఎవరైనా కన్సిడర్ చేస్తారు.
నామినేషన్ వేసాక కిల్లు రమేష్ నాయుడు మార్చారు.
వెంకటలక్ష్మి గారు,
కిల్లు రమేష్ నాయుడు నామినేషన్ వేసాక ఎందుకు మార్చారు? బండారు సత్యనారాయణమూర్తిని నామినేషన్ వేసాక ఎందుకు మార్చారు? గండి బాబ్జీకి టికెట్ ఇవ్వకుండా ఎందుకు మార్చారు చెప్పండి మూర్తి గారు. మరి కాంగ్రెస్ నుంచి చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసే ఓట్లు వేసారు 19లో, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూస్తే ఈ రోజు కూడా ఓట్లు వేస్తారు. ఎందుకంటే ఆ రోజు ఆయన్ని నమ్మారు, ఈ రోజు నమ్ముతా ఉన్నారు.
మీ
రేపు జూన్
కానీ 5 ఏళ్ల
పార్టీ
4వ తారీఖు
కిందటి పరిస్థితి వేరు, 5 ఏళ్ల
పార్టీ డబ్బులు
ఎన్నికల్లో ప్రజలు,
తర్వాత వేరు కదా వెంకటలక్ష్మి గారు. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు మీరు?
మాత్రమే నమ్మింది.
5 ఏళ్ల కిందటి
లక్ష్మి గారు, ప్రజలు
ఇప్పుడు
పరిస్థితి వేరు, 5 ఏళ్ల తర్వాత వేరు, సేమ్ యాజ్ కాదు
చూపిస్తారు బొమ్మ ఈసారి.
అందుకే
కదా.
వాళ్ళు డబ్బుల మీద డిపెండ్ అయ్యారండి.
మీకు చూపించారు కదా బొమ్మ 2019లో కాంగ్రెస్ పార్టీకి, 2014లో ఇంకా కూడా మీరు
అందుకేనండి ఈసారి సిద్ధంగా ఉండండి, ప్రజలు
ఈసారి 70 mm లో చూపిస్తాం
చూదురు కానీ
చూపించే బొమ్మకి చూడటానికి
మేము.
ఇంకా పెద్ద బొమ్మ మీరు చూదురు, ఇంకా పెద్ద బొమ్మ మీరు చూదురు.
సిద్ధంగా ఉండండి.
కానీ మీరు తెలుగుదేశం కంటే కూడా ఇంక 3 పార్టీలు కలిసి ఉన్నాయి, ఇండైరెక్ట్ కాంగ్రెస్ సపోర్ట్ లాగా ఉంది.
అదే మీరు
కాబట్టి ఇవన్నీ కూడా కలిసి చూదురు కానీ చూడడానికి రెడీగా ఉండండి.
కాంగ్రెస్
ఎందుకు
అంత భ్రమలో ఉన్నారు మీరు. ఇప్పుడు
వెంకటలక్ష్మి గారు, కాంగ్రెస్ సపోర్ట్ చేయాల్సిన అవసరం
మీరు
మీరుగా బొమ్మ చూపించారు.
లేదేమో కూటమికి.
భ్రమలో ఉన్నారు.
వెంకటలక్ష్మి గారు,
పాపం అందరూ సైకిల్ చాలా ఇదిగా ఉంది, మా సైకిల్ కోసం ఎదురు చూస్తున్నారు. మాకు మా సైకిల్ తొక్కుదామని జనం.
ఎన్డీఏ 70 mm లో చూపిస్తాం మేము రేపు రిజల్ట్.
అంటే సైకిల్ బ్రేకులు పోయి చాలా సైకిల్ సైకిల్
రేపు రిజల్ట్ వస్తే 70 mm లో చూపిస్తాం బొమ్మ, మీరు కాదు మేము చూపిస్తాం. ఒకసారి మోసం చేశారు, ప్రతిసారి ప్రజలు మోసం చేయలేరు. మీరు డిపెండ్ పార్టీ డబ్బుల మీద.
అదే కదా, అది అది మీకు చెల్లుతుంది, మీకు చెల్లుతుంది.
అదే కంటైనర్ బయలుదేరింది కదా, కంటైనర్ బయలుదేరింది కదా, దాని మీద మీ హోప్స్, దాని మీద మీ హోప్స్.
మోసం చేయడం మీరు, మోసం చేయడం మీరు. కంటైనర్ ఎవరిది? మీది. కంటైనర్ మాది కాదు, కంటైనర్ మీది, కంటైనర్ మీది, మాది కాదు.
ప్రజల్లో ఏమి లేదు.
కంటైనర్ మీది, కంటైనర్ మీది, అంటే కంటైనర్ మీ.
మన ప్యారిస్ నుండి వచ్చింది, మన ప్యారిస్ నుండి బయలుదేరింది ఆ కంటైనర్ ఏంటది?
అందుకనే పురంధరేశ్వరి
రైట్, బాజీ గారు
మీరు దాని మీదే డిపెండ్ అయ్యారు,
రిజైన్ చేసింది, పురంధరేశ్వరి
మీకే పాయింట్ మీరు ఏదో చెప్తున్నారు.
ప్రజల మీద.
రిజైన్ చేసింది, అందుకనే
బాజీ గారు,
రేపు ఆ డబ్బులు తీసుకున్నా తెలుగుదేశం ఓటేస్తారు.
పురంధరేశ్వరి రిజైన్ చేసింది. అందుకనే పురంధరేశ్వరి అందుకని ఏం చేసింది, మీకు సైకిల్ బ్రేకులు పోయాయి కాబట్టి ఏదో పాపం ఈ రెండు ఊత పట్టుకొని నడుద్దాం అనుకుంటున్నారు ఇటు అటు, కానీ అది అవ్వదు.
అలాగే
ఇంకా అసలు సమస్య లేదు. ఇంకా మూలకి శనగపప్పుకి వేసేయడమే మీ సైకిల్, ఇంకేమి లేదు.
మీరు ఆల్రెడీ చాలా వరకు పార్టీ ప్యాకప్ లో ఉంది ఆల్రెడీ.
ఇంకా శనగపప్పుకి సైకిల్ వెళ్ళిపోయింది.
అందరూ మోటా ముళ్ళు సర్దేశారు మొత్తం.
శనగపప్పుకి వేసుకోవడమే మీ సైకిల్. శనగపప్పుడికి సైకిల్ వేయడమే, ఇంకేం లేదు మీ పని, ఇంకా ఏం లేదు సైకిల్, ఇంకా ఏం లేదు.
మంచి వాళ్ళందరూ మా పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు అదే ప్రజలు చెప్పుకుంటున్నారు.
పాపం మూల నుంచి తీసి ముస్తాబు చేద్దామని చూస్తున్నారు కానీ అవ్వదు మీకు.
మోటా ముళ్ళు
మీరు
బాజీ గారు,
సర్దుకొని బయటకు వచ్చారు మొత్తం హేమ హేమీలు పార్టీ డొల్ల ఇవాళ మీ వైసీపీ.
మీ సైకిల్ అయిపోయింది. మీకు మీ డొల్ల సంగతి చూసుకోండి ముందు, మా డొల్ల సంగతి తర్వాత చూద్దరు.
బాజీ గారు కంక్లూడింగ్ రిమార్క్స్. బాజీ గారు,
కానీ పాపం మా గురించి చాలా బాధపడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మీరు అందరూ.
వెంకటేష్ గారు ప్లీజ్ ప్లీజ్, మీరు సమయం తీసుకున్నారు, చాలా సమయం తీసుకున్నారు. బాజీ గారు ఫైనల్ వర్డ్స్.
నేను ఒకటే చెప్తున్నానండి, ఈసారి ఎన్నికల్లో ఒక ప్రత్యేకమైన పరిస్థితులు రావచ్చు అని అనుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ తరఫున మా తరఫు నుంచి కూడా మంచి క్యాండిడేట్స్ చాలా చోట్ల పెట్టాము. మేము కూడా కొన్ని సీట్లు గెలవబోతున్నాము. రాష్ట్రంలో ఏంటంటే ఇప్పుడు ఈ రెండు ప్రధాన పార్టీలు ఏదైతే ఉన్నాయో, ఈ కూటమి కానివ్వండి, వైసీపీ కానివ్వండి, వీళ్ళు ఎవరికి కూడా పెద్ద పెద్ద మెజార్టీలు ఏం రావు. బొటాబొట్టి సీట్లతోటి మా యొక్క సహకారంతో మేము గెలిచే సీట్ల యొక్క సహకారం ఈసారి ప్రభుత్వానికి అవసరం ఉంటుందేమోనని ఒక ఆశగా మేము భావిస్తా ఉన్నామండి.
బాజీ గారు మీరు ఆకాశానికి నిచ్చినేస్తున్నారేమో అనిపిస్తుంది మీ మాటలు చూస్తుంటే.
లేదు లేదండి, లేదు, అలా ఏం లేదండి.
పాపం నేను మూర్తి గారు కలకంటున్నారంటే బాజీ గారు కూడా కలకంటున్నారు.
సీట్లు గెలవబోతున్నాము,
పాపం మూర్తి
మేము
జరగబోయే సత్యం అది.
గారు ఇప్పటి వరకు
గెలవబోతున్నాము కొన్ని సీట్లు, మా సీట్లు
మూర్తి గారు ఫైనల్ వర్డ్స్. మూర్తి గారు,
మూర్తి గారు కలకంటున్నారంటే బాజీ గారు కూడా కలకంటున్నారు.
కీలకం రాబోతున్నాయి ప్రభుత్వం ఏర్పాటులో. ఇది మాత్రం తథ్యం. మేము కొన్ని సీట్లు గెలవబోతున్నాం, మీరేం ఎగతాళి చేయక్కర్లేదు, చూస్తారు.
అది జరగబోయే సత్యం చెప్పేది.
కొన్నంటే
మేము కొన్ని సీట్లు గెలుస్తున్నాము.
ఎన్ని గెలుస్తారు సార్?
మా సీట్లు మేము గెలిచే స్థానాలే కీలకంగా గవర్నమెంట్ ఏర్పాటులో మరి ఉపయోగపడే అవకాశం కనపడతా ఉంది.
ఎన్ని గెలుస్తారు?
ఎందుకంటే ఎవరికి కూడా ప్రధాన పార్టీలకి ఎవరికి కూడా గొప్ప
ఎన్ని సార్? ఎన్ని గెలుస్తారు?
ఏది కర్ణాటకలో జేడీఎస్ లాగానా?
మెజార్టీలు రావు, ప్రభుత్వం ఏర్పాటు చేసేంత గొప్ప మెజార్టీలు రావని సర్వేలు చెబుతున్నాయి.
బాజీ గారు కర్ణాటకలో జేడీఎస్ లాగానా?
కాబట్టి మేము కీలకం కాబోతున్నాం.
కర్ణాటకలో జేడీఎస్ లాగానా?
రేపు
ఎన్ని గెలుస్తారు సార్? ఒకటి గెలుస్తారా?
చూద్దాం, ఒకటి
మేము
రైట్. మూర్తి గారు ఫైనల్ వర్డ్స్.
గెలుస్తామో మూడు గెలుస్తామో,
మూర్తి
175 గెలుస్తాం సార్.
గారు
ఇప్పుడు
ఇది మరీ వచ్చేసండి.
కంక్లూడింగ్ రిమార్క్స్.
ఇవాళ రాష్ట్రంలో
మూర్తి గారు మీరు ఎన్ని గెలుస్తారు చెప్పండి.
175 మీరు గెలిస్తే వాళ్ళందరూ ఇళ్ళకి పోవాలి.
మూర్తి గారు మీరు 3 గెలుస్తారా?
మూర్తి గారు కదా
20.
చూస్తారు కదా, wait and see, then I will talk to you.
Murthy
ఇప్పుడు ప్రభ
గారు వెయిట్ అండ్ సీ, మీకు 3 వస్తాయి మూర్తి గారు, మాకు 172 వస్తాయి.
అదే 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 మీరు
కాంగ్రెస్ ఒకటి వస్తుంది.
మితిమీరిన విశ్వాసంతో ఉన్నారు వైసీపీ వాళ్ళు, మితిమీరిన విశ్వాసంతో ఉన్నారు.
ఇప్పుడు అయ్యా బాజీ గారు, ఆయన 175
ధీమా సార్, సువర్ణ మంచి పరిపాలన చేసేవాని ధీమాతో ఉన్నాం సార్ మేము,
బాగా
మూర్తి గారు మూర్తి గారు
నిజమైన విశ్వాసంతో.
చేశారండి, బాగా చేశారు. మీరు మీ పరిపాలనకు తట్టుకోలేక ఈ రాష్ట్రం నుంచి చదువుకుని పిల్లలందరూ పారిపోతున్నారు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఉద్యోగాల కోసం.
ఎప్పుడు సార్, ఎప్పుడు పారిపోయారు సార్? చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన తర్వాత పారిపోయారు.
బాజీ గారు
వాళ్ళందరూ ఇప్పుడిప్పుడే వస్తున్నారు,
వాళ్ళు 175
మూర్తి గారు మూర్తి గారు
ఇప్పుడే వస్తున్నారు.
why not 175 అని పదం వాడటం లేదు మీ అధినాయకుడు.
మూర్తి గారు
ఏ స్టార్టింగ్ లో మాట్లాడితే why not 175, ఇప్పుడు ఎక్కడ వినపట్లేదు ఆ పదమే, విందామని అక్కడ కనిపించట్లేదు.
లేదు లేదు అంటున్నారండి మూర్తి గారు, లేదండి
ఫోన్ మీకు
ఎందుకంటే వాళ్ళకి భయపెట్టి అర్థమైపోయింది
ఏ మాటకి ఆ మాట అంటున్నారు, ఇప్పటికీ అంటున్నారు, ఆ మాట అంటూనే ఉన్నారు
ఫోన్ మీరు వాడండి, ఫోన్
మీరు
మూర్తి గారు.
మీరు వాడండి.
ఇతర రాష్ట్రాలకు వెళ్ళి
కాదు.
ఇవాళ జరిగిన సభ కూడా అన్నారు మూర్తి గారు, లేదు ఆ మాట అంటున్నారు ఇప్పటికీ.
చూడండి.